ఓం శ్రీ పరబ్రహ్మ పరమాత్మనే నమః. శ్రీరాముడు, ఈ లేడి ఎంతో అందముగా ఉన్నది లక్ష్మణ, ఒకసారి చూడుము. దీని ముఖము ఇంద్ర నీలమణులతో నిర్మితమైన పాత్ర వలె విలసిల్లుచున్నది అని అంటూ ఉన్నాడు. దీని ఉదరము శంఖముత్యముల కాంతులతో విరాజిల్లుచున్నది. ఇట్టి అపురూపమైన మృగమునకై ఎవరి మనస్సు ప్రలోభపడకుండా ఉంటుంది? బంగారు వన్నెలతో వివిధములగు రత్న కాంతులతో తేజరిల్లుచున్న దీని దివ్య స్వరూపము గాంచి ఎవరి మనస్సు కుతూహలపడదు? అమాయకురాలైన మిథిలానగర రాజకుమారి దీనికై ఆశపడట్లో ఆశ్చర్యమేమున్నది అని శ్రీరాముడు అంటూ ఉన్నాడు. ధనుర్ధారులైన రాజకుమారులు వినోదముగా వేటాడుటకై మహావనములయందు విహరించి మాంసము కొరకును మృగములను చంపుతూ ఉంటారు. ఇట్టి అద్భుత మృగ విషయమున ఆశ్చర్యపడవలసిన విషయమేమున్నది? అంటే రాజులు వేటకి మృగములను వేటాడుటకు వెళ్ళి వస్తూ ఉంటారు. మరి ఈ చిన్న లేడీ పిల్లని ఆశపడటంలో ఆశ్చర్యం ఏమున్నది? వేట ప్రయత్నములో వచ్చిన వారు మహావనములలో ధనములను, మణులు, రత్నములు, బంగారము మొదలగు వివిధములగు ధాతువులు సేకరించుచుందురు. ఓ లక్ష్మణ, బ్రహ్మభావమును పొందిన తపస్వి సంకల్ప మాత్రము చేత పొందిన సంపదనంతయును ఉత్తమమైనదిగా భావింపబడును. ఎలనన అది లోకహితకారియగును. ఎవరైతే బ్రహ్మభావం పొందినటువంటి తపస్వి ఒకవేళ సంపద పొందినా అది ఉత్తమమైనది. ఎందుకంటే అది లోకహితానికి ఉపయోగపడుతుంది. అలాగే రాజులకు కూడా ఏదైనా లభించినా అది కూడా ప్రజలకే చెందుతుంది. కాబట్టి మనము ఇంకా వేరే ఎక్కువ ఆలోచించాల్సిన పని లేదు. అమూల్యమైన ధనము లోక కళ్యాణార్థమై ఉండును. అలాగే వెనక ముందు ఆలోచింపక అర్ధ సంపాదన చేసినటువంటి రాజు యొక్క ధనము అభివృద్ధికే తోడ్పడును అని అర్థశాస్త్ర ప్రవీణులు పేర్కొందురు. కనుక అమూల్యమగు ఈ మృగచర్మమును సంపాదింపవలెను. శ్రేష్టమైన ఈ మృగము యొక్క ప్రశస్తమైన బంగారు చర్మపై నేనును సీతాదేవియు ఆసీనులము కాగలము.
ఇక్కడ ఋషులు కానీ రాజులు కానీ వాళ్ళు ఏదైనా పొందుతూ ఉన్నారంటే అది ప్రజలకే మళ్ళీ వినియోగింపబడుతుంది. కాబట్టి వేరే నువ్వు ఇంకేమీ ఆలోచించిన అవసరం లేదు, మనము దీన్ని ఎలాగైనా పొందవచ్చు అంటూ ఉన్నాడు. నల్ల చారలు చర్మము, బొట్ల ఎర్రి చర్మము, ఉన్నితో సిద్ధపరచబడిన ఆస్తరణము దీని స్పర్శ సుఖమును ఇవ్వగలవు. ఏదైతే ఈ చర్మము కంబలి లాగా ఉపయోగపడుతుందో అది మనకి ఎంతో కూర్చోవడానికి ప్రశాంతతను ఆనందాన్ని ఇస్తుంది అంటూ ఉన్నాడు. లోకములో రెండే దివ్యములైన మృగములు, ఒకటి ఆకాశమును సంచరించు తారామృగము, ఇంకొకటి భూమిపై సంచరించడి ఈ ఇప్పుడు కనిపిస్తున్నటువంటి ఈ మృగము. దీనిని నేను అవశ్యముగా చంపవలసినదే. క్రూరుడు దుష్ట స్వభావం గలవాడు అయిన ఈ మారీచుడు ఇది వరలో మనలో వనములలో సంచరించుచు పెక్కుమంది మహర్షులను హింసించి ఉండును. ఒకవేళ ఈయన రాక్షసుడైనటువంటి మారీచుడే అయ్యున్నా కూడా వీడు ఎంతోమంది మహర్షులను హింసించి ఉండెను. ధనుర్ధారులైన పెక్కుమంది రాజులు వేటకై ఈ దండకారణ్యమునకు వచ్చినప్పుడు వారిని ఈ రాక్షసుడు హతమార్చెను. కనుక అతడు చంపదగిన వాడే. పూర్వకాలమున ఈ దండకారణ్యమునందే వాతాపి అను రాక్షసుడు ఉండేవాడు. వాడు తాపసులను పరాభవించి కపటోపాయములచే వారి కడుపులో చేరుచుండేవారు. కంచెర గాడిదని గాని తేలును గాని వాటి సంతానమే గర్భమును చీల్చుకొని వచ్చి చంపినట్లు ఆ రాక్షసుడు మునీశ్వరులను హతమార్చుండేవాళ్ళు. అంటే మునీశ్వరుడు కడుపులోకి వెళ్ళి వాళ్ళని మళ్ళీ వాళ్ళ కడుపులోంచి చీల్చుకొని బయటకు వచ్చి వాళ్ళని చంపేస్తూ ఉండేవాడు. ఒకానొకప్పుడు వాతాపి లోభత్వమున తేజస్వి అయిన అగస్త్య మహాముని కడకు వెళ్ళి అతనికి ఆహారమయ్యాను. అంటే అగస్త్య మహాముని కూడా చంపేద్దాం అనుకున్నాడు. ఆ విధముగా ఎప్పుడైతే ఆ మహర్షి కడుపులో చేరాడో శ్రాద్ధము ముగిసిన పిమ్మట రాక్షసుడు నిజ రూపముతో ఆ కడుపును చీల్చుకొని బయటకు వచ్చుటకు సిద్ధపడిన. అప్పుడు అగస్త్య మహర్షి చిరునవ్వుతో వానికిట్లు చెప్పెను. ఓ వాతాపి, నీవు యుక్తాయుక్త విచక్షణ లేక నీ మాయాశక్తితో ఈ భూలోకమున పెక్కుమంది బ్రాహ్మణోత్తములను పరాభవించితివి. ఆ పాపములు చుట్టుకొని నీవు జీర్ణమైపోయితివి. నీవు నా కడుపులో చేరిన వెంటనే నువ్వు జీర్ణమైపోయావు. ఓ లక్ష్మణ, ధర్మనిరతుడును జితేంద్రుడైన నా వంటి వానిని మోసగించినచో ఈ మారీచ రాక్షసుడు కూడా ఆ వాతాపి వలనే నశించును. అగస్త్యుని చేత వాతాపి వలన నన్ను చేరిన ఇతడును మడియక తప్పదు. ఎలాగైతే అగస్త్యముని దగ్గరికి ఆ వాతాపిని రాక్షసుడు వెళ్ళి ఎలాగైతే జీర్ణమైపోయాడో, నా దగ్గరికి కూడా ఈ మారీచుడు వచ్చాడు, వీడు తప్పక చావాల్సిందే. ఓ సౌమిత్రి, నీవు ధనుర్బాణములతో సర్వసన్నద్ధుడివై ఇచ్చట్నే ఉండి మైథిలిని రక్షించుచుండుము. ఈమెను రక్షించుటియే మన కర్తవ్యం. ఏ విధముగా నేను దీనిని తీసుకుని వచ్చేదను, సజీవముగానైనా చంపి అయినా.
అంటూ ఉన్నాడు. ఓ లక్ష్మణ, ఈ మృగము లేడి యొక్క చర్మంపై మనసు పడిన సీతను రక్షించుచుండము. ఈమెకు మృగ చర్మమే ముఖ్యము కావున మృగమును చంపి అయినను దాని చర్మం తీసుకుని వచ్చేదను. నీవిచ్చటి నుండి ఎమరపాటు లేక సీతను రక్షించుచుండము. సీతను తప్పకుండా నువ్వు రక్షిస్తూ ఉండు అంటూ ఉన్నాడు. ఓ లక్ష్మణ, ఒకే ఒక్క బాణముతో ఈ చుక్కల్లేడిని వధించి దాని చర్మమును తీసుకుని తొందరగా వచ్చేదను. పక్షిరాజైన జటాయువు మిగులు బలశాలి, ప్రజ్ఞావంతుడు, సమర్థుడు. సీత సంరక్షణ విషయమున అతని సహాయమున నీవు అప్రమత్తుడివై ఉండము. అనుక్షణము ఈ పరిశ్రమల్లో రాక్షసుల వలన ప్రమాదం పొంచి ఉండునది సుమా. నువ్వు జాగ్రత్త లక్ష్మణ అని శ్రీరాముడు ఆ రాక్షసుడిని తీసుకురావడానికి వెళ్ళెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణ వాల్మీకియే ఆదికావ్యే అరణ్యకాండే 43 సర్గః. ఇది 43వ సర్గము సమాప్తం.